నువ్వు ఏం చేయదలుచుకున్నా, పిరికివాడిగా బతకదలుచుకున్నా, గొప్పవాడిగా బతకదలుచుకున్నా, ఏదైనా రియలైజ్ చేయదలుచుకున్నా, హీరోగా బతకదలుచుకున్నా, there are thousands and thousands of models. నువ్వు వెళ్ళి నడిచే కొద్ది కూడా అనేక మంది జనం కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళంతా నువ్వు అడిగితే ఎందుకు బతుకుతున్నావు అంటే పెళ్ళం బిడ్డల గురించి బతుకుతున్నారు. మా అబ్బాయిని కొంచెం మంచి సీట్, మాకేదో కొంచెం కంఫర్టబుల్ లైఫ్, ఏదో కొంచెం మాకేం పెద్ద పెద్ద విషయాలు అక్కర్లేదు, కానీ 2 బెడ్రూమ్ హౌస్ అయినా కనీసం ఉండాలి. దాని గురించి అప్పు, దాని గురించి తిరగడం, దానిలో మళ్ళీ ప్రాపర్, దాంట్లో మళ్ళీ ఫర్నిచరు, దాంట్లో మళ్ళీ టీవీ, దాంట్లో మళ్ళీ ఫ్రిడ్జ్. ఆ ఫ్రిడ్జ్ కొనేలోపు టీవీ మోడల్ అవుట్ అయిపోయింది, మళ్ళీ కొత్త టీవీ, టీవీ కొత్త కొనేలోపు ఫ్రిడ్జ్ మోడల్ అవుట్ అయిపోయింది, మళ్ళీ కొత్త ఫ్రిడ్జ్, ఈలోపు సోఫా అవుట్ అయిపోయింది, కొత్త సోఫా, కనీసం 2 కార్లు, ఒక కారు, 2 కార్లు, ఏసీలు. ఎక్కడ లిమిట్ ఉందా? ఇవన్నీ సింపుల్ కోరికలే. ఇవాళ నీ సింపుల్ కోరికల్ని ఇవన్నీ ఏం చేస్తున్నావు? నువ్వు కొనకపోతే ఆది గోద్రేజ్ అంత గొప్పవాడు అయ్యి ఉండేవాడు కాదు. నువ్వు కొనకపోయి ఉంటే కార్ల కంపెనీ ఓనర్లు అంత గొప్పవాళ్ళు గారు. నువ్వు కొనకపోయి ఉంటే టీవీల కంపెనీ వాళ్ళు అంత గొప్పవాళ్ళు గారు. 150 అంతస్తుల బిల్డింగ్లో 5గురు వ్యక్తులు ఉంటున్నారు. 150 అంతస్తుల బిల్డింగ్ లేదా 125, నాకు గుర్తులేదు సరిగ్గా. అంబానీ ఇల్లు అది. మీరు నెట్లో కొడితే బ్రౌజ్ చేస్తే వచ్చి పడిపోతుంది. కేవలం 5గురు ఉంటున్నారు. దాంట్లో వాళ్ళని చూసుకునేటువంటి సిబ్బంది, వాళ్ళకి కావాల్సిన జిమ్ములు, వాళ్ళకి కావాల్సిన సమస్త ఉన్నాయి. ఎవరైనా వాళ్ళు హ్యాపీగా ఉన్నారని చెప్పగలుగుతారా? నేనైతే ఉండరు అనుకుంటున్నాను. వాళ్ళకంటే కూడా మొత్తం సమస్తమైన భూమిని జయించినటువంటి మనిషి యొక్క ఆనందంలో కొంచెం తక్కువే, దానికంటే కూడా మన ఆనందం ఎక్కువ. 5 స్టార్ హోటల్లో ఉండేవాళ్ళు హ్యాపీగా ఉన్నారు మీరు అనుకుంటారా? లేరే, వాళ్ళు మొహాలు మొహాలు పగలేరు కొట్టుకుంటూ ఉంటారు. ఆవిడ చంపేశారు, చచ్చిపోయింది నిజంగా తెలియదు శ్రీదేవిని పాపం బాత్రూంలో చచ్చిపోయేంత నీరు అయితే ఉండదు. మరి చంపారంటే బాధపడుతున్నారు, తెలియదు మనకి. But they are rich. Dubai వెళ్ళారు, మ్యారేజ్ చేసుకోవాలంటే నా ఎక్కడ దుబాయ్లో డెస్టినేషన్ పెట్టగలుగుతారు, పలానా ఐలాండ్స్లో పెట్టగలుగుతారు, అక్కడికి వెళ్ళి డ్యాన్స్ చేస్తారు. Are they happy? ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ కూర్చుని గుడంబ తాగి మా ఎవడు చిందేస్తారో వాళ్ళ హ్యాపీనెస్ వీళ్ళకి తేడా ఏం లేదు. హ్యాపీనెస్ దాంట్లో లేదు, హ్యాపీనెస్ ఇక్కడ ఉంది, దీన్ని రిలీజ్ చేయడం మీద ఉంది.